విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎంఎంఎన్ పరశురామరాజు తెలిపారు. సుస్థిర జాతి నిర్మాణానికి బాటలు వేసిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని విశాఖలో సర్క్యూట్ హౌస్ దగ్గర ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద బీజేపీ నగర శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముందుగా పటేల్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశం ఈరోజు ఒకటిగా ఉండటానికి ముఖ్య కారకమైన వ్యక్తి. ఆయన 1875లో జన్మించి గుజరాత్ రాష్ట్రంలో జన్మించి అక్కడే బాల్యం అంతా చదువుకుని ఆ తర్వాత లండన్ వెళ్ళి బారిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఈ స్వతంత్ర ఉద్యమం మీద గాంధీ గారు చేసే ఈ అన్నింటి మీద ఆయనకి మక్కువతోటి పార్టీ గాంధీ గారితో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ఈయన హరిత ఉద్యమం కానీ, అలాగే క్విట్ ఇండియా కానీ, అలాగే పోతూ ఉప్పు సత్యాగ్రహం ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఆయన కీలక పాత్ర వహించారు. ఎప్పుడైతే హరిత విప్లవం తెచ్చారో, బ్రిటిష్ వాళ్ళు వేసిన ట్యాక్స్కి ఎగ్నెస్ట్గా ఆయన ఉద్యమం చేశారో అప్పుడే ఆయన సర్దార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది.
భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాన్ని ఈ రోజున చేస్తా ఉన్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రం ముందు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా రైతులందరికీ కూడా సమీకరించి వాళ్ళ ట్యాక్స్ వ్యతిరేకంగా పోరాటంతో సర్దార్ అనే బిరుదు ఆయనకు రావడం జరిగింది. బ్రిటిష్ వారికి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ ఉద్యమంలో పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహం ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో 565 సంస్థానాలు ఆ రోజున రాజులు చక్రవర్తులు వాళ్ళ ఆధీనంలో ఉంటే వాటిలన్నింటినీ కూడా కలిపి ఉంచితేనే ఈ రోజున సమగ్ర భారతదేశం అవుతుందనే ఉద్దేశంతో ఈ రోజున ఉత్తరాదిన ఉన్న హిమాలయాల నుంచి దక్షిణాది ఉన్న మన హిందూ మహాసముద్రం, అదేవిధంగా తూర్పునున్న అరేబియా మహాసముద్రం, అదేవిధంగా మనకి పడమరనున్న తూర్పునున్న బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు మనం ఈ రోజున సమగ్రంగా ఉన్నామంటే.